ఇన్ని వందల మంది స్టూడెంట్స్ ఇంత హైజీన్తో కూడిన ఫుడ్ మేకింగ్ ప్రాసెస్ కటింగ్ నుండి మేకింగ్ వరకు అనేక క్వాలిటీ చెక్స్ ఎంతో వ్యయంతో ఎన్నో జాగ్రత్తలతో ప్రభుత్వం ఇదంతా ఎందుకు చేస్తుందో తెలియాలంటే ముందు మీకు డొక్కా సీతమ్మ గారి గురించి తెలియాలి ఆకలి బాధులను ఆపన్న సమయంలో ఆదుకున్న అన్నపూర్ణగా ఆమెను కీర్తిస్తారు తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకా మండపేట గ్రామంలో పద్దెనిమిది వందల నలభై ఒకటిలో డొక్క సీతమ్మ గారు జన్మించారు సీతమ్మ గారి తండ్రి శంకరంగారిని గ్రామస్తులు భూపన్న అనే పేరుతో పిలుస్తుండేవారు కారణం ఆయన అడిగిన వారందరికీ అన్నం పెట్టడమే అటువంటి తండ్రికి కూతురుగా జన్మించిన సీతమ్మ గారు అన్నార్థులు ఆకలి తీర్చేందుకు తన జీవితాన్ని అంకితం చేశారు ఆమె సేవలకు గుర్తుగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం డొక్కా సీతమ్మ బడి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించింది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు అక్షయపాత్ర ఫౌండేషన్ ద్వారా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి ఆహారం సరఫరా చేస్తున్నారు నాణ్యతలో రాజీ పడకుండా అన్ని ఆహార ప్రమాణాలను పాటిస్తూ భోజన సమయానికి విద్యార్థులకు వేడివేడి వేడి ఆహారం అందజేస్తున్నారు స్టార్టింగ్ ఐదు గంటలకు వస్తామండి అందరూ ఎంప్లాయీస్ అందరం కూడా ముందు సెల్లేషన్ చేస్తామండి ఏంటంటే హాట్ వాటర్ తో సెల్లేషన్ చేస్తామండి గమ్ షూ నుంచి గ్యాప్స్ నుంచి మాస్క్ డ్రెస్ కోడ్ అన్ని నీట్ గా వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతామండి అప్పుడు ఆ తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తాం అనమాట ఓపెనింగ్ అయిన తర్వాత మేము బ్యాచ్ వైజ్ గా ప్రతి బ్యాచ్ కూడా మేము ఒక శాంపుల్ అనేది తీసుకుంటాం ఒక బాక్స్ ఇక్కడ ఎన్ని బ్యాచ్లు రెడీ అవుతాయో అన్ని బ్యాచ్లు కూడా ఒక బాక్స్ అనేది శాంపుల్ తీసుకొని అవి అనేది డైలీ అనేది చెక్ చేస్తాం రైస్ ఇంత వరకు ఎత్తి రైస్ మనకి వచ్చేది అది కొద్దిగా హార్డ్ గా ఉండేది ఇప్పుడు ఏదైతే డొక్క శాతం నుంచి రైస్ ఏదైతే ఉందో అది చాలా ఫైన్ గా ఉడికే విధానం గానీ స్ట్రెచ్ని స్టూడెంట్ రెస్పాన్స్ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ నుంచి ఎయిట్ థర్టీ స్టార్ట్ అవుతుంది వెహికల్ లాంగ్ డిస్టెన్స్ నుంచి మేము షార్ట్ చేస్తామండి షార్ట్ డిస్టెన్స్ ఏవైతే ఉన్నాయి వెహికల్స్ అవి మీరు ప్లాన్ చేసుకుని ఎయిట్ థర్టీ స్టార్ట్ అయిపోతాయండి ఇక్కడ ఉన్న పాదు పల్లిగా వెళ్ళిపోతాయండి అన్ని పనులు తర్వాత ఈ పథకం పెట్టడం వల్ల పిల్లల ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఏ రోజు కలగలేదు చాలా బాగుంది అని బాగా చెప్పాడు మంచి భోజనము ఆహారము మా కూడా ఉదయం లేచి వంట చేసి గాబర్ గాబర్ లేకుండా శాంతంగా పిల్లలకి ప్రశాంతంగా పంపిస్తున్నాం ఫుడ్ చాలా బాగుంది ఆరోగ్యంగా కూడా ఉంటారు మేము కూడా వెళ్ళి టేస్ట్ చూసుకొని వచ్చాము చాలా బాగుంది చాలా ఒక వనరు అండి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది సార్ మేము కూడా పిల్లలతో పాటుగా భోజనం చేస్తాను ఈ మధ్యాహ్న భోజన పథకం ఇంప్లిమెంట్ నుండి ఈ సంవత్సరం అడ్మిషన్స్ కూడా పెరుగుతున్నాయి సార్ మాకు ఇది తల్లిదండ్రులకు భరోసా ఇచ్చే ప్రభుత్వం విద్యార్థులకు భవితనిచ్చే ప్రభుత్వం